బైబిల్ని ఒక కిటికీగా వారు ఉపయోగిస్తున్నారు. ఎందుకంటే ఈ బైబిల్ అనబడే కిటికీలో నుండే ఈ ప్రపంచంలో దాగి ఉన్న అనేకమైనటువంటి విషయాలను శాస్త్రవేత్తలు కనిపెట్టారు. మత్తుమందు దేని నుండి కనిపెట్టారు? బైబిల్ నుండి. ఆదాముకు గాఢ నిద్ర దేవుడు ఎలా కలుగు చేశాడు, అసలు గాఢ నిద్ర ఎలా వచ్చింది అనేటువంటి విషయాన్ని ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఆ మత్తు మందును కనిపెట్టినటువంటి సైంటిస్టు వాక్యాన్ని చదివి ఆయన కనిపెట్టారు. ఒక మత్తు మందే కాదు, ఈ ప్రపంచంలో ఫ్లైట్ కనిపెట్టారు, అలాగే లైట్ కనిపెట్టారు, అలాగే ఇంజన్లు కనిపెట్టారు, యంత్రాంగాలను కనిపెట్టారు. ఈరోజు మనం ఒక చిన్న గుండు సూది దగ్గర నుండి పైన ఆకాశంలో ఎగిరేటువంటి విమానం తిరిగేంత వరకు కనిపెట్టిన వాళ్ళందరూ ఎవరు అంటే దేవుని పిల్లలు. అది వారికి దేవుడు ఇచ్చినటువంటి జ్ఞానం. ఎక్కడి నుండి వచ్చింది వీళ్ళకి జ్ఞానం అంటే పరిశుద్ధ గ్రంథం బైబిల్ని చదివేవారు జ్ఞానం. ప్రపంచ క్రైస్తవ శాస్త్రవేత్తలు కనిపెట్టిన అనేకమైన గొప్ప విషయాలకు బైబిల్ అనేటువంటిది ఒక కిటికీ. ఈ కిటికీలో నుండి ప్రపంచాన్ని వాళ్ళు చూశారు. ఈ పెట్రోల్ అనేటువంటిది కూడా ఎలా కనుగొన్నారు అంటే బైబిల్ చదివే పెట్రోల్ ఎలా కనిపెట్టారో తెలుసా? అసలు ఎవరు కనిపెట్టారో కూడా చూద్దాం. 33వ అధ్యాయం, ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం 19వ వచనం.
వారు సముద్రముల సమృద్ధిని
వారు సముద్రముల సమృద్ధిని ఇసుకలో దాచబడిన రహస్య ద్రవ్యములను పీల్చుదురు.
ఇసుకలో దాచబడిన రహస్య ద్రవ్యములను పీల్చుదురు.
పెట్రో అనేది గ్రీక్ భాషలో బండ అని అర్థం. పెట్రోల్ అంటే ఏంటంటే, పెట్రో అంటే బండ అని అర్థం, ఓలియం అంటే ఆయిల్ అని అర్థం, పెట్రోలియం అంటారు. కాబట్టి ఈ యొక్క పెట్రోల్ అనేటువంటిది లోపల దాచబడినటువంటి ఒక ద్రవ్యం అంట. అయితే ఈ ద్రవ్యమును వారు పీల్చుదురు అని రాశాడు దేవుడు. పీల్చడం అంటే భూభాగములో నుండి బయటికి తీసుకురావడం. అంటే ఈ వాటర్ పంపు మనం ఎలాగైతే వేస్తామో బోర్ని, అలాగా పెట్రోల్ బావులను వారు వేస్తారు. జేమ్స్ యంగ్ అనబడేటువంటి ఆయన పేరు ఏంటంటే జేమ్స్ యంగ్. 1847వ సంవత్సరంలో ఈ పెట్రోల్ అనబడేటువంటి ఆయిల్, ముడి చమురు భూభాగములో ఉన్నటువంటి విషయాన్ని ఆయన కనుగొన్నాడు. ఇసుకలో దాచబడిన రహస్య ద్రవ్యం అన్నాడు కాబట్టి ఇసుకలో ఎక్కడో ద్రవ్యం అనేటువంటిది దాగి ఉంది అని ఈ పెట్రోల్ అనేటువంటి దాన్ని కనుగొన్నాడు. అక్కడే మనం ఒక మాట చదువుదాం చూడండి. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయము 13వ వచనంలో నుండి కూడా ఒక మాటను చూద్దాం. పొలముల పంట వానికి తినిపించెను, ఆ కొండ బండ నుండి తేనెను, చెక్కుముక్కి రాతి బండ నుండి నూనెను అతనికి జుర్రించెదను.
వానికి తినిపించెను. కొండ బండ నుండి తేనెను చెక్కుముక్కి రాతి బండ నుండి నూనెను అతనికి జుర్రించెను.
చెకుముకి రాతి నుండి వారికి నూనెను జుర్రించదు అంటే, జుర్రడం అంటే పైకి లాక్కోవడం అని అర్థం.
లేకుంటే పీల్చడము అని. ఎక్కడో అడుగు భాగంలో ఇసుకలో చాలా లోతైనటువంటి కొన్ని వందల మీటర్ల లోపలికి వెళ్ళిన తర్వాత ఒక ముడి చమురు అనేటువంటిది ఉన్న విషయాన్ని ఈ జేమ్స్ యంగ్ అనబడేటువంటి శాస్త్రవేత్త కనుగొని ఈ ఆయిల్ను తీసుకురావడానికి కొన్ని యంత్రాలను ఆయన సృష్టించాడు.